తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరు ఎమ్మెల్సీల వివాదంపై కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆరా తీసినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆచితూచి అడుగులు వేయాలని నిర్ణయించుకున్నారు.
వాస్తవానికి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న బీసీల పార్టీని స్థాపించనున్నట్టు సంచలన ప్రకటన చేసిన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం వేడెక్కింది. కాంగ్రెస్ వర్సెస్ బీసీల పార్టీ అనే విధంగా రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటాయని భావిస్తున్న నేపథ్యంలో రాష్ట్రంలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ ఎపిసోడ్ లో భారత రాష్ట్ర సమితి పార్టీ పరాకాయ ప్రవేశం చేసినట్టుగా కనిపిస్తోంది. తీన్మార్ మల్లన్న ప్రకటన నేపథ్యంలో అధికార పక్షమైన కాంగ్రెస్ పార్టీలో తర్జన భర్జన మొదలైంది. బీసీల పార్టీ పర్యవసనాలు ఎలా ఉంటాయి అనే విషయమై కాంగ్రెస్ లో అంతర్మథనం ప్రారంభమైంది. కాంగ్రెస్ ఎటూ తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉండగానే మరోవైపు తెలంగాణ రాష్ట్ర ఫోకస్ అంతా తీన్మార్ మల్లన్న వర్సెస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అనే చందంగా మారింది. ఇద్దరు ఎమ్మెల్సీల ప్రచ్ఛన్న యుద్ధం ఇప్పుడు శాసన మండలి వేదికగా మారింది. తన హత్యకు ప్రేరేపించిన ఎమ్మెల్సీ కవిత సభ్యత్వాన్ని రద్దు చేయాలని తీన్మార్ మల్లన్న డిమాండ్ చేశారు. అదే తరుణంలో తెలంగాణ బిడ్డనైన తనపైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ పదవిని రద్దు చేయాలని కవిత లిఖితపూర్వకంగా శాసన మండలి చైర్మన్ కు ఫిర్యాదు చేశారు. దీంతో ఒక్కసారిగా రాజకీయాలు వేడెక్కాయి. పరస్పర ఫిర్యాదుల నేపథ్యంలో చట్టపరంగా ఎలా అడుగు ముందుకు వేయాలి అనే విషయమై శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి న్యాయ నిపుణులతో చర్చిస్తున్నారు. శాసనమండలి సభ్యుల మధ్య రాజకీయ వివాదం ఇంట బయట అంతగా రచ్చరచ్చ చేస్తోంది. అదే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలో అయితే పరిస్థితి మరో విధంగా ఉండేది అని భావిస్తున్నారు. ఇలా పరిణామాలు ఉండగానే కేసీఆర్ ప్రభుత్వంపై కూడా మల్లన్న రాజీలేని పోరాటం చేశారు. దాదాపు 60 కేసులకు పైగా ఎదుర్కొన్నారు. కేసీఆర్ ప్రభుత్వానికి కంట్లో నలుసులా పరిణమించారు. ఫలితంగా జైలు పాలయ్యారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో తీన్మార్ మల్లన్న ఊపిరి పీల్చుకున్నారని చెప్పారు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఆయన పార్టీ మద్దతుతో ఎమ్మెల్సీ అయ్యారు. అయితే బహుజనులకు రాజ్యాధికారం సిద్ధించాలని బలమైన కాంక్షతో ఉన్న తీన్మార్ మల్లన్నకు కాంగ్రెస్ పార్టీతో పొసగలేదు. కాంగ్రెస్ పార్టీలో రెడ్ల సామాజిక వర్గానిదే పెత్తనం అంటూ నిందించారు. దీంతో ఆ పార్టీ నుంచి బయటకు వచ్చారు. ఇలాంటి తరుణంలో తీన్మార్ మల్లన్నకు వ్యతిరేకంగా ఒక స్థిరమైన నిర్ణయం తీసుకోవాలా వద్దా అనే మీమాంసలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నారు.
తీన్మార్ మల్లన్నకు వ్యతిరేకంగా వెళ్లాల్సి వస్తే ఆయనపై అనేక రకాల కేసులను బనాయించాల్సి వస్తుంది. ఇలాంటి తరుణంలో రాజకీయ పరిణామాలు ఒక్కసారిగా టర్న్ తీసుకున్నాయి. ఉమ్మడి శత్రువైన భారత రాష్ట్ర సమితి పార్టీపై తీన్మార్ మల్లన్న విరుచుకుపడే పరిస్థితులు ఉత్పన్నమయ్యాయి. కేసీఆర్ కుమార్తె కవితపై తీన్మార్ మల్లన్న చేస్తున్న పోరాటానికి అనివార్యమైన పరిస్థితుల్లో పరోక్షంగా అయినా లేదా ప్రత్యక్షంగా అయినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మద్దతు ఇవ్వాల్సిన విపత్కర పరిస్థితులు ఉన్నాయి. పొలిటికల్ యాంగిల్లోనే కవిత కూడా ముఖ్యమంత్రిని టార్గెట్ చేశారు. ఇది ఒక విధంగా తీన్మార్ మల్లన్నకు కలిసి వచ్చే అంశంగా భావిస్తున్నారు. అయితే విశేషం ఏంటంటే ఈ ట్రయాంగులర్ ఎపిసోడ్ లో రాజకీయ లబ్ధి పొందేందుకు అధికార పక్షమైన కాంగ్రెస్ పార్టీ సైతం పావులు కదుపుతున్నట్టు తెలుస్తోంది. తనపై జరిగిన దాడులను అదునుగా తీసుకొని తీన్మార్ మల్లన్న సైతం పొలిటికల్ మైలేజ్ కోసం దూకుడు పెంచినట్టుగా తెలుస్తోంది. మరోవైపు ఇంతకాలం కాంగ్రెస్ పై భగ్గుమంటున్న బీఆర్ఎస్ నాయకురాలు కవిత కూడా పొలిటికల్ మైలేజ్ కోసం రూట్ మార్చారు. ఒకవైపు తీన్మార్ మల్లన్నపై మండిపడుతున్నారు, మరోవైపు మల్లన్నకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మద్దతు ఉందని నిందిస్తున్నారు. పనిలో పనిగా కల్వకుంట్ల కవిత తెలంగాణ సెంటిమెంట్ ను మరియు మహిళల సెంటిమెంట్ ను కూడా తెర మీదికి తెస్తున్నారు. దీంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుసరించనున్న వ్యూహంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
ఒకవైపు భారత రాష్ట్ర సమితి పార్టీకి చెందిన కల్వకుంట్ల కవిత వర్సెస్ మరో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మధ్య నెలకొన్న ప్రచ్ఛన్న యుద్ధం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంకటంగా మారింది. ఇద్దరి ప్రధానమైన నాయకులకు సంబంధించి ఏర్పడ్డ వివాదం నేపథ్యంలో ఎటువైపు మొగ్గాలో తెలుసుకోలేక రేవంత్ రెడ్డి త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతున్నట్టు తెలుస్తోంది. దేనికంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా తీన్మార్ మల్లన్న పోటీ చేసినప్పుడు సంపూర్ణ మద్దతు ఇవ్వడం జరిగింది. అప్పుడే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్నను పార్టీ అధికారికంగా ప్రకటించింది కూడా. అయితే అనంతరం జరిగిన పరిణామాల క్రమంలో కాంగ్రెస్ పార్టీతో విభేదించి ఆ పార్టీకి తీన్మార్ మల్లన్న రాజీనామా చేయడం జరిగింది. ఇప్పుడు నేరుగా బీసీల పార్టీ అంటూ ఆయన రాజకీయంగా అరంగేట్రం చేశారు, కొత్త అవతారం ఎత్తారు. సహజంగా ఈ పరిణామాలు అన్నీ కూడా ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చిక్కుముడిగా పరిణమించాయి అనడంలో సందేహం లేదు. ఎందుకంటే రెడ్ల ప్రభుత్వం అంటూ ఆయన నేరుగా విమర్శన అస్త్రాలు సంధించడం రాజకీయ ప్రాధాన్యతను సంతరించుకుంది.
ఇన్ని రోజుల పాటు ఆయన కాంగ్రెస్ పార్టీపై, ప్రత్యేకించి రెడ్ల సామాజిక వర్గంపై విరుచుకుపడుతూ వస్తున్నారు. అంతటితో ఆ దూకుడును ఆపకుండా తాజాగా బీసీ పార్టీ అంటూ సంచలన ప్రకటన చేయడంతో రాజకీయ దుమారం చెలరేగుతోంది. దీనికి సంబంధించి ఇప్పటికే తీన్మార్ మల్లన్న వ్యవహారంపై ఏం చేయాలనే విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎటు తేల్చుకోలేక తర్జన భర్జన పడుతున్నారు. వాస్తవానికి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై, ప్రత్యేకించి కేసీఆర్పై అనేక విధాలుగా జర్నలిజం పరంగా కానీ రాజకీయ పరంగా కానీ ఎదురుదాడి చేశారు తీన్మార్ మల్లన్న. అనంతరం జరిగిన పరిణామాల నేపథ్యంలోనే ఆయన అనేక కేసులను ఎదుర్కోవడం, పలుమార్లు జైలుకు కూడా వెళ్ళడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రత్యక్షంగా పరోక్షంగా తీన్మార్ మల్లన్నకు మద్దతు పలకడం జరిగింది. అయితే రాజీలేని పోరాటం చేసిన తీన్మార్ మల్లన్నకు బీఆర్ఎస్ ప్రభుత్వం గద్దె దిగడం ఉపశమనం కలిగించింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో కూడా ఆయన క్రియాశీలకంగా వ్యవహరిస్తారని అందరూ భావించారు. అయితే పట్టభద్రుల ఎన్నికల్లో అనూహ్యంగా ఆయన ఎమ్మెల్సీగా బరిలోకి దిగడం, కాంగ్రెస్ పార్టీ మద్దతు ప్రకటించడంతో ఆయన ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. కాంగ్రెస్ పార్టీ కూడా ఆ విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. అయితే ఆ విషయం ముఖ్యంగా గెలిచామన్న సందర్భం ఎన్నో నాళ్ళు నిలవలేదు. కాంగ్రెస్ పార్టీతో విభేదించి విమర్శనాస్త్రాలు సంధించి ఆయన ఆ పార్టీకి తాజాగా దూరమయ్యారు. ఈ క్రమంలోనే తీన్మార్ మల్లన్నపై ఉక్కుపాదం మోపాలా, కేసులు బనాయించాలా, రాజకీయ వేధింపులకు గురి చేయాలా అనే విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తర్జన భర్జన పడుతున్నది. అయితే మరోవైపు తాను చేసిన సంచలనమైన వ్యాఖ్యల నేపథ్యంలో ఆయన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తెపై అనుచిత వ్యాఖ్యలు చేశారనే ప్రచారం ఉంది. ఆ వ్యాఖ్యల నేపథ్యంలో తీన్మార్ మల్లన్నకి మద్దతుగా నిలవాలా, లేకపోతే కవిత విషయంలో ఏ విధంగా పోలీస్ పరంగా చర్యలు తీసుకోవాలనే విషయంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తర్జన భర్జన పడుతున్నారు. కారణం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని కూడా తీన్మార్ మల్లన్న రాజకీయ శత్రువుగా భావిస్తున్నారు. పెద్ద ఎత్తున రాజకీయ యుద్ధమే ప్రకటించేశారు. అయితే బీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ కవిత కానీ